అందరికీ నమస్కరించుకుంటాను. ఈ భారతదేశంలో ఎంతమంది ఉన్నారో అందరూ కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటాను. ఈరోజు మేము ఇక్కడ ఉన్నామంటే ప్రభుత్వాలు ఆదుకుంటే ఇక్కడ ఉన్నాము. ఈరోజు మేము ఉన్నామంటే ఈ cinima మా బాధపడి ఎన్ని బాధలు పడి కంటికి నిద్ర నాకు ఒంటి సుఖం లేక ఆ రోజు బాధపడింది ఈరోజు cinima రూపంలో వచ్చింది.
హ్మ్.
ఆ రోజు మత్స్యకారులు బోట్లు దొరికిపోయాయండి, మూడు బోట్లు. మా ఆయన పేరు డ్రైవర్ పేరు, మా ఆయన పేరు అప్పారావు. మా తండేలే, మా ఆయన కూడా తండేలే, సీనియర్ తండేలు మా ఆయన సీనియర్ డై.
మీ ఆయన కూడా తండేలేనా? ఆ! మరి రా రామారావు గారు thandel అంటున్నారు?
ఒక్క నిమిషం చెప్తాను. మా ఆయన కూడా డ్రైవరే, ఆ రామారావు కూడా డ్రైవరే, వాళ్ళ బామ్మర్ది కూడా డ్రైవర్. ముగ్గురు డ్రైవర్లు ఇటు వచ్చారు.
మూడు బోట్లు.
ముగ్గురు డ్రైవర్, మూడు బోట్లు ఒక దరిద్రం కోసము మా దశలు బాగోలేకపోతే దొరికిపోయారండి పాకిస్తాన్కి.
హ్మ్.
పాకిస్తాన్ మంచి వల్ల పాకిస్తాన్ దొరికిపోయారు. దొరికిపోయిన వెంటనే మాకు కబురు వచ్చింది, చూసే బోట్లు మాకు కబురు చెప్పారు. చెప్పిన వెంటనే మాకు రాత్రిపూటే మూడు రామారావు గారు, మూడు శ్రీరాములు, మా గ్రామస్తులు అందరూ కూడా హెల్ప్ చేశారు. హెల్ప్ చేయని వాళ్ళు ఎవరు లేరు, అందరూ కూడా హెల్ప్ చేసి మూడు శ్రీరాములు, మూడు రామారావు, మూడు గురుమూర్తి, ఈ దుమ్ము శ్రీరాములు అందరూ కూడా ఉండండి.
హ్మ్.
అందరూ బాధపడ్డారండి. బాధపడి రాత్రి రాత్రి మూడు రామారావు గారు మాకు మీడియా తీసుకొచ్చారు. మీడియా లేనిది ఏది కూడా జరగదు.
హ్మ్.
మీడియాలో వచ్చి మా బాధని ప్రపంచానికి తెలియపరిచారు మీడియా వాళ్ళు, మీడియా ద్వారాగా బాధపడి ఆ రోజు తీసుకొచ్చి మీడియా వాళ్ళతో మాట్లాడించి ఒక ఇంట్లో భర్త ఇద్దరు పిల్లలు దొరికిపోరంటే ఎంత కష్టమో ఎంత బాధో ప్రపంచానికి తెలుసండి మేము పడే బాధ. మేము తిండి లేని రోజులు కూడా గడిపాము, నిద్రని రోజులు రోజులు కూడా గడిపాము. ఎవరు కాలు పట్టుకున్నామో ఆ భగవంతుడికి తెలుసు. అందరికి కూడా కలిసాము. కలిసి తెలుగుదేశం హయాంలో దొరికిపోయారండి మా బోట్లు దొరికిపోయారు.
హ్మ్.
తెలుగుదేశం హయాంలో ఇరవై ఇద్దరు దొరికిపోయారు. తెలుగుదేశం హయాంలో దొరికిపోయి వాళ్ళు కూడా ఆదరించారు. ఆదరించి మనిషికి రెండు లక్షలు లెక్క ఇచ్చారు.
హ్మ్.
రెండు లక్షలు ఎలాగిచ్చారు? నా ఇద్దరు పిల్లలకి ఇవ్వలేదండి. ఇద్దరు పిల్లలకి ఇవ్వలేదని నేను అడిగాను కూడా. రేషన్ కార్డు లెక్కిస్తామని తెలుగుదేశం ప్రభుత్వం అన్నది.
అంటే ఒక రేషన్ కార్డు రెండు లక్షలు మాత్రమే.
రెండు లక్షలు మాత్రమే నా పిల్లలకి ఇవ్వలేదు. ఆధార్ కార్డు పక్కనకైతే ఇవ్వలేదు. రెండు లక్షలు ఇచ్చి మాకు ఆదుకున్నారు తెలుగుదేశం ప్రభుత్వం.
ముగ్గురు ము ముగ్గురు దొరికిపోతే రెండు లక్షలే ఇచ్చారు.
రెండు లక్షలు ఇచ్చారు. ఒక మా ఆయనకే ఇచ్చారు, మా పిల్లలకి ఇవ్వలేదు తెలుగుదేశం ప్రభుత్వంలో. వాళ్ళు కూడా ఆదుకున్నారు. వాళ్ళు కూడా ఇరవై పంపించారు. ఇరవై చేతులు కాడ పంపిస్తే మేము రూపాయి అయితే ఇవ్వము. మా గ్రామస్తులు వెళ్ళారు, దుమ్ము శ్రీరాములు, మా మేనోళ్ళు, మా అన్ని కొడుకు చిన్నడు, వీళ్ళందరూ కూడా మూ గురుమూర్తి వీళ్ళందరూ, మూడు రామారావు వీళ్ళందరూ వెళ్ళారండి. ఎర్రవాళ్ళు కూడా ఉన్నాం తెలుగుదేశం హయాంలోటు వెళ్ళి వాళ్ళతో చేతులతో అడిగారు. గవర్నమెంట్ పెట్టుకుంటే ఎర్రవాళ్ళ వరకు వెళ్ళారు. ఏ గవర్నమెంట్ ఉన్నా సరే ఆదుకుంటుందండి. తెలుగుదేశం హయాంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి ఆదుకుంది. ఆ తర్వాత మూడు మాసాల తర్వాత జగనన్న ప్రభుత్వము ఇంకా రాలేదు. పాదయాత్ర జరుగుతుంది రాజాంలోటు. రాజాంలో పాదయాత్ర జరిగితే మూడు మాసాలు అయింది బోట్లు దొరికిపోయి. మూడు మాసాలు రాజాంలోటు పాదయాత్ర మా ఇంటి కారు పంపించారు. మేమెవరమో తెలియదండి. ఆ రోజు మా కారు పంపించారు జగనన్న.
జగన్ అన్న.
జగనన్న కారు పంపించారు. జగనన్న మూడు శ్రీరాములు వాళ్ళ పాప వీళ్ళందరూ మూడు రామారావు ముగ్గురుమూర్తి ఆ వైసీపీలో ఉన్నప్పుడు అప్పుడే ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంత బాధపడ్డారో వైసీపీ ప్రభుత్వంలో కూడా ఉన్న వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేసి మా కారు ఇంటికి రప్పించాడు. మా కా జగనన్న కారు రప్పించి ఆడోళ్ళము చలితో రాజమ్మ పాదయాత్రలో కలిసాము జగనన్నకి. ఆ రోజు కలిసి మా బాధ అనేది మేము చెప్పుకున్నాము. మాకు చేతులు చెయ్యే జగనన్న చేతులు చెయ్యేసి మీకు మన ప్రభుత్వం రావడం మూడు మాసాలు ఉందమ్మా అక్క చెల్లెమ్మలు, మీ మూడు మాసాల్లోడు మన ప్రభుత్వం వచ్చినంత మీకు మనుషులు తీసుకొచ్చి మీకు అప్పు చెప్తామనేసి ఆ రోజు మాకు జగనన్న మాట ఇచ్చి మా చెయ్యి బుర్ర తల మా చెయ్యేసి ఆశీర్వదించి మీరేం భయపడకండి అని ఆ రోజు ఇచ్చిన మాట తప్పకుండా తండ్రి స్థానంలో ఉండి ఒక అందమ్ముడి స్థానంలో ఉండి మాకు ఆదుకొని మా మాట ఇచ్చి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రతి దగ్గర అడిగేవారు. ఆ మత్స్యకారులు దొరికిపోరు అంతే పార్లమెంట్లో కూడా ప్రతి మీడియాలో కూడా అడిగేవారు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో. వాళ్ళకి ఆదుకోయండి, వాళ్ళకి కాపాడండి, వాళ్ళు తిన్నాను తిండి లేవు, మా పాదయాత్రలో కలిసారని చెప్తే అప్పుడు రెండు లక్షలు ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వము. జగనన్న అడిగిన తర్వాత ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వము. ఆ రోజు కూడా అవన్నీ జరిగావండి. మూడు మాసాలు అయిన తర్వాత మాకు ఢిల్లీకి తీసుకెళ్లారు. సొంత గవర్నమెంట్ తరపున మాకు తీసుకెళ్ళి జగనన్న ఇంత బాధపడి ఇంత ఇది చేసి మాకు చీపురుపల్లి చంద్రశేఖర్ గారు, బెల్లాన చంద్రశేఖర్ గారు, ఈ మూగురుమూర్తి, మూగు రామారావు, మూగు శ్రీరాములు వీళ్ళందరూ మత్స్యకారు ప్రెసిడెంట్ అతను కూడా అందరూ కూడా బాధపడ్డారండి. బాధపడిన వాళ్ళు ఎవరు లేరు. మా కోసమే మేము బాధపడలేదు, ప్రభుత్వాలు బాధపడ్డారు. ప్రభుత్వాలు బాధపడి మాకు ఢిల్లీ తీసుకెళ్ళి మా జగన్ ఢిల్లీ తీసుకెళ్ళి అక్కడ విద్యాశాఖ మంత్రితో మాట్లాడించి మూగు శ్రీరాముల కూతురు ఆ పాప పేరు నాకు తెలియదు కానీ హిందీలో మాట్లాడి దీక్ష ఆ పాప మాట్లాడి మాతో చలి జ్వరం అనుకని మాతో వచ్చి ఆ బాధపడి మా పాప మాట్లాడింది. ఈ ఇరవై ఇద్దరు చనిపోరని చెప్తారు, మాకైతే బతుకున్నారని ఎవరు అనుకోవట్లేదు. చనిపోరు అంటారు, ఉన్నారా లేరా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అనేసి విద్యాశాఖ మంత్రితో మాట్లాడి జయశంకర్ అతని పేరు, ఆ సుష్మా స్వరాజ్ చనిపోయిన తర్వాత విద్యాశాఖ మంత్రి వచ్చారు. అతను అతనికి అడిగి ఫోన్ వెంటనే ఫోన్ చేశారు పాకిస్తాన్. ఫోన్ చేసి మేము ఏడుస్తున్నాము, ఆవిడ ఆడే ఆ పిల్ల మాట్లాడే మాటలకి పాకిస్తాన్ ఫోన్ చేశారు అతను విద్యాశాఖ మంత్రి. మాట్లాడమ్మ మీ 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 వాళ్ళైతే సురక్షంగా ఉన్నారు, కరాచీ జైల్లో ఉన్నారు ఇరవై ఇద్దరు కూడా క్షేమంగా ఉన్నారు, వాళ్ళు చనిపోలేదు, శుభ్రంగా ఉన్నారు, మీరు బాధపడకండి, మీరు శుభ్రంగా ఇంటికి వెళ్ళిపోయండి, ఈ గవర్నమెంట్ ఆదుకుంటుంది, ప్రధానమంత్రి సార్ ఆదుకుంటారు, అందరూ కూడా జగనన్న అన్ని లోటు మాట్లాడుతాను జగనన్న అనుకొని మాకు చెప్పి మా ప్రభుత్వం గెలిచిన వెంటనే మా జగనన్న గెలిచిన వెంటనే మాకు తీసుకొచ్చి అక్కడ మాట్లాడించి ఇవన్నీ చేసింది జగనన్న.
ఎందుకోసం జగనన్న పేరు రాలేదు? మీ cinima వాళ్ళు టాపిక్ వద్దనేసారు, రాజకీయం టాపిక్ వద్దనేసారు. ఈ రోజు రాజకీయం ఉంటేనే ఈ మా మనుషులు వచ్చారు, గవర్నమెంట్ ఉంటే మా మనుషులు వచ్చారు. ఒక్క cinima వాళ్ళు కూడా మా పడే బాధ ప్రతి మీడియాలో వెళ్ళింది. ఏమా cinima వాళ్ళు మాకు ఎవరేని ఆదుకునరా, వాటర్ ప్యాకెట్ ఇచ్చారా cinima వాళ్ళు? మా మా బాధలోటు మా గ్రామస్తులు మా కుటుంబ సభ్యులు అందరూ ఆదుకొని మా బద్దాలు లేపని బద్దాలు వేసి మా కుటుంబాన్ని ఆ రోజు ఆదుకున్నారండి. ఒక ఇంట్లో ముగ్గురు దొరికిపోయింది ఎంత బాధ, ప్రతి మీడియా నా ఇంటికి వచ్చేది. ఎవరెవరో గొప్ప చెప్పుకుంటాను. ఆ రోజు జగన్ తీసుకొచ్చి మనిషికి ఐదు లక్షలు లెక్క ఇచ్చి పార్లమెంట్లో కల్పించి ఇంటికాడ ఇంటికి రప్పించి ఆ చేతులు చెయ్యేసేసిన రాసుకళ్ళు కూడా మారిపోయారు. ఈ రోజు ఎదవలకే ఎదవలు చేతులు చెయ్యేసి మా ఆయన ఏటి డైలాగ్ వేసాడు మాట, తల్లి తొమ్మిది జన తొమ్మిది మాసాలు జన్మనిస్తే మా జగనన్న పూర్ణ జన్మ ఇచ్చాడని చెప్పాడు మా ఆయన. నాకు చెప్పమంట cinima విడుదలైన ఈ మాటలు ఎందుకు చెప్పిన వెంటనే మర్చిపోతాను జనాలు. ఈ మాట ఎంతో ఒక ఒక ఆశకాలకి ఆడినట్టే ఉంటుంది. ఓడిపో చెయ్యిలో చెయ్యేసి జగనన్న చేతులు చెయ్యేసాడు ఓ బదమాసోడు, చెయ్యిలు చెయ్యేసి జగనన్నే మా పేనాలు కాపాడ్డాడని చెప్పాడు. ఈరోజు జగనన్న ఏం చేశాడు నీకు? జగనన్న ఎవరికి అన్యాయం చేశాడు? ఏవే పథకాలు ఇస్తానన్నాడో అన్ని కూడా అభివృద్ధి చేశాడు, ఇచ్చాడు జగనన్న. మర్చికోరు భరోసా, పిల్లలు పదిహేను వేలు ప్రతిది కూడా మా ఒక మనిషికి నలభై పద్దెనిమిది వేలు సంవత్సరానికి ఐదు సంవత్సరాలకి డెబ్బై ఐదు వేలు సెలరేశాడు జగనన్న. ప్రతిది కూడా ఇచ్చిన మాట తండ్రి తండ్రి అన్నారు చెప్పలేదు మాట ఇచ్చి ఈ వైఎస్ రాజశేఖర అన్న కూడా నిలబెట్టుకున్న పేరు పింఛన్లు లేకపోతే వాళ్ళ తండ్రి తెచ్చాడు పింఛని, పేద ప్రజలకు కాపాడ్డాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ రోజు తండ్రి కడుపులు పుట్టిన కొడుకు ఈ రోజు పరిపాలించాడంటే అందరూ సబాసురా అన్నారు. ఆ రోజు అక్క చెల్లెమ్మలు ఓట్లు ఎటు వెళ్ళామని అడిగారు, కబ్బీసేస్తారండి ఓట్లు. ఆ ఓట్లు మాట పక్కన పెట్టు, జగనన్నకు నమ్మించి మోసం చేశారు. ఈ రోజు ఏవో ఇస్తారని ఇన్ని పథకాలు జగన్ ఇచ్చేశారు, మేము ఇచ్చేస్తామని పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఒకటైపోయి ఒక వ్యక్తికి ఓడించారంటే ఇచ్చామ హామీలు ఇచ్చామంటే నెరవేర్చాల. పండుగ వచ్చిందంటే ఒక గుడ్డ ముక్క కొనుక్కోలేదండి. ఇన్ని రోజులు జగన్ అన్న ప్రభుత్వం వచ్చినప్పుడు ఏడు కొనుక్కున్నాము, ఏడు తిన్నాము, ఆనందంగా పండుగ చేసుకున్నాము. ఈరోజు పండుగ లేదు ఈ సంవత్సరము, జగన్ అన్న లేకపోతే మాకు పండుగ లేదు. అంతవరకు పక్కన పెట్టండి, ప్రజలకు ఆదుకోండి ఏ గవర్నమెంట్ అయినా సరే. నువ్వు తప్పుగా అన్నది. ఈరోజు cinima విడుదల అయిందంటే మాకు ఈవెంట్కి పిలి ఈవెంట్ శ్రీకాకుళం హైదరాబాద్లో పిలుస్తారు, వెళ్ళాము. హైదరాబాద్లో చెప్పొద్దు అనేసారు, రాజకీయం కోసం చెప్పొద్దు అన్నారు, చెప్పక మానేసాము. మీ cinima విడుదలైన తర్వాత చెప్పుకోండి అన్నారు. cinima విడుదలైన వెంటనే బయటకు వచ్చిన వెంటనే నా బాధ, నా ఆవేదన, నేను నా నా జగనన్న నాకు ఆ రోజు ఆదుకున్నాడు. ఎవరు చెప్పారో మన పక్కన పెట్టు, నా జగనన్న ఉంటే నేనున్నాను, నా జగనన్న నాకు రక్షించాడు, నా జగనన్న ఏంది నేను నేను ఇందా ఈ మా జగనన్న మాకు రచించాడు. మా జగనన్న మా జగనన్న మా జీవితం, మా సర్వస్వం, మా రియల్ జరిగిన story తీసి ఈవెంట్కి మాకు చెప్పకుండా నేను జగనన్న కోసం చెప్తానని నాకు తేజమ్మ పిల్లకని చేశారండి. దేనికోసం నాకు గేట్ బయట నెట్టారు. ఈ రోజు ఒక ఆడపడుచు పడే బాధ మీరు అర్థం చేసుకోండి ప్రతి వాళ్ళు కూడా. ఈ రోజు నేను పడే బాధ ప్రతి జిల్లాకి ప్రతి దీనికి కూడా తెలుసు నేను పడే బాధ. నా భర్త ఇద్దరు పిల్లలు, నా భర్త పేరు అప్పారావు, కళ్యాణ్, కిషోరు. నా గవర్నమెంట్ పేరు చెప్పాలి ఇప్పుడు. నా జగనన్న రచించాడు ఆ రోజు, నా జగనన్న ప్యానము. నాకు ఈవెంట్లోకి నాకు ఎందుకు పిల్లలు గేటు బయట ఉంచారు? ఆ రోజు నా నా బాధ, ఓ తల్లి పడే బాధ, ఆ బాధ చూసి జనాలు అందరూ వచ్చారు ఇక్కడికి. ముందు నా కాడికి వచ్చారు జనాలు, ప్రతి మీడియా సోదరులు, ప్రతి మీడియా అన్నలు అందరూ నా బాధ తీసుకొని ఎక్కడికి వెళ్ళి నాకు ముందెట్టారు. నాకు నాకు ముందు నిలబెట్టారు. తల్లి బాధ ఎలాగా నిద్ర నేను రోజులు గడిపాను, ఎంత కష్టపడ్డాను. ఈ రోజు cinima రూపంలో తీసుకుని రండి. నాకెందుకు పవన్ కళ్యాణ్ గారు, అరవి అల్లు అరవింద్ గారు బామ్మర్ది అనేసి ఎక్కడ మా జగనన్న పేరు తేలవలేదు. మీరు కుటుంబ సభ్యులైనా ఆలోచించి మాకు రచించిన పేరు, మాకు రచించిన అతని పేరు ఎందుకు తేలే? మా జగనన్న పేరు, మా జగనన్న ప్రాణాలు కాపాడి తీసుకొచ్చాడండి. మా జగనన్న మెయిన్ హీరో, మా జగనన్న మెయిన్ హీరో అండి. ఈ రోజు మీరు ఆ స్థానంలో ఉండొచ్చు, మేము రావచ్చు విడుదలయ్యి. మీకు చెప్పకపోతే ఎంత బాధ అనిపిస్తుంది. మా జగన్ ప్రభుత్వంలో మేము వచ్చాము కాబట్టి మేము మా గుండెలో బాధ చెప్పుకుంటామండి. ఈ రోజు మా తీసే cinima మా కోసం హిట్ అయింది cinima. Naga Chaitanya బాబు మా cinima ఎంచుకొని, మా బాధను ఎంచుకొని ఈరోజు cinima తీశారంటే అదో మా మత్స్యకారు జిల్లాకు ఒక ఆనందమే. మా మత్స్యకారుల పేరు వచ్చిందంటే మేము ఎంతో ఆనందపడ్డాం. ఈ రోజు జగనన్న కోసం మనం చెప్పానని ఈవెంట్లో నాకు గేట్ బయట పెట్టారంటే అది ఎంతవరకు సమంజసము, అది ఎంతవరకు న్యాయము? అది కూడా మీరు చూసి మాకెందుకు గేట్ బయట పెట్టారు? ఆ బాధ అనేది ఈరోజు చెప్తాను నేను. మాకు మేలు చేసి రచించిన రామ్ మాకు కాపాడిన జగనన్న ఇతన
గేట్ బయట ఎందుకు పెట్టారు అనుకుంటున్నారు?
సార్ గేట్ బయట వాళ్ళందరూ ఒకటి మాట్లాడేసుకున్నారండి. వాళ్ళు కుట్రపూర్వంగా మా గేట్ బయట పెట్టారు. మొన్న cinima విడుదలైనంటే ముక్తమ్మ గారు చెప్పారు, జగనన్న కోసం పొగిడారు, ఈ రోజు రానివ్వకూడదు అనేసి మాకు రానివ్వలేదండి. గేట్ బయట నుంచారండి. మా గేట్ బయట నుంచి పర్వాలేదండి. మా జగనన్న కోసం మా మనసులో నేను బతుకున్నా సరే జగనన్న కోసం చెప్పకపోతే నేను చచ్చిపోయిన దాంతో సమానం. ఈరోజు నేను నిద్ర పడుకున్నా సరే అదే జగనన్న మాటలే గుర్తొస్తాను. ఈరోజు గతం మర్చిపోతే ఎలాగండి? చేతులు చెయ్యేసి ఐదేసి లక్షలు చెక్కులు ఇచ్చి అంత ఆదుకున్న ప్రభుత్వానికి మరిచిపోతే మరి పుట్టగతులు ఉండవండి ఈ జనాలకి. ఎంత ఎక్కడ దాగున్నా సరే మీ మీడియా వాళ్ళు ఉంచరు, మీ డ్యూటీ వాళ్ళు ఉంచరు. మీరు చేసింది రాంగ్ స్టెప్లు వేశారు. ఓ కాపాడు జగనన్న పేరు చెప్పలేదంటే, ఎక్కడ గుర్తివ్వలేదంటే ఎందుకు కారణము? ఈ అల్లు అరవింద్ వారు పవన్ కళ్యాణ్ బామ్మర్దండి, అందుకోసం జగనన్న పేరు తీయలేదు. ఈ రోజు ఎందుకు తీయలేదు? మా జగనన్న మంచి వాళ్ళు కాపాడ్డారు. రేపొద్దున ఎవరో దొరికిపోవచ్చు, ఏ ప్రభుత్వమైనా సరే.
కాపాడు తీసుకొచ్చినట్టు ఉండాలా. ఈరోజు చెప్ప అన్ని జగన్ చెప్పడం కారణం కాదు. ఏ ప్రభుత్వం ఉండొచ్చు, ఆ ప్రభుత్వం పేరు చెప్పాలండి. గవర్నమెంట్ మనం ఉంటే ఉన్నాము, గవర్నమెంట్ ఉంటేనే మనం ఉన్నాము. cinima వాళ్ళు ఉంటే మనం ఉండము. cinima వాళ్ళు ఏంటి తెరమ చూపించుకున్నారు. ఒక ఇంట్లో ముగ్గురు దొరికిపోతే ఈ ఇంట్లో పిల్లకంట గేట్ బయట నుండి ఆటో కట్టుకొని వెళ్ళాను నేను. ఆటోకి వెయ్యి రూపాయలు ఇచ్చేసి ఏడున్నరకి వెళ్ళాను. నాకు బయట గేటుకి బయట నిలబెట్టారు. నేను జగనన్న కోసం పొగిడానని. అది ఎంతవరకు సమావేశమో మీ ప్రజలు చూసి, మీరు చూసి ఇది మంచి చెడు ఆలోచించండి. ఒక మంచి వ్యక్తికి గొప్ప చెప్పుకొని ఒక చేశారు, మాకు అంతం నొక్కిచ్చారు. అది ఎంతవరకు సమంజసమో మా మత్స్యకారులకి జట్టు కట్టండి. ఏ ప్రభుత్వం ఉన్నాయి జగనన్న శంకుస్థాపన చేశారు కొచ్చారులోటు జట్టి. ఆ జట్టి ఇప్పుడు జగనన్న గెలలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మా జట్టు కట్టించండి. cinima వాళ్ళు కాదు, ఎవరు కాదు, మా మత్స్యకారుల బాధలు ఎలాంటివో మీరు రోజు చూడరు. మా ఇల్లు అంటే వచ్చి ఓ రోజు తింటే ఓ రోజు లేదు మా బతుకులకి. అలాంటి ఏటలకు వెళ్తే చచ్చిపోవడము, చెయ్యడము, తెర దెబ్బలు తగిలేసి నానా విధాలు బాధలు పడతాను. ఈరోజు జట్టు కట్టించండి, ఆగిపోయిన జట్టు మళ్ళీ ప్రారంభించండి. మీరు గవర్నమెంట్ ఆదుకొని మా జట్టు ప్రారంభించండి. ఈ cinima వాళ్ళు పక్కన పెట్టండి, ఇవన్నీ పక్కన పెట్టండి. ఈ గవర్నమెంట్ ఆదుకొని మా జట్టు కట్టించండి. నాకు అది సంతోషము. జగన్ ఆపేసిన పని జగన్ పూర్తి చేసి గెలలేదు కాబట్టి మీరు గెలిచారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మా జట్టు కట్టేసి మా మత్స్యకారులు వలసలు ఆపి మాకు ఈ జట్టు కట్టి పని చేసుకుని ఆడవాళ్ళకు మగవాళ్ళకు పని కల్పించినట్లు మా వేటలకు వెళ్ళినట్టు చూడండి సారు. మాకు అదే, నేను ఎవరి కోసం తప్పుగా అనలేదు, అందరూ కూడా ఆదరించారు. మా కుటుంబ సభ్యులు, మా ఊరు గ్రామస్తులు, ఐదు గ్రామాలు మాకు ఒక పంచాయతీ. మా పంచాయతీ గ్రామస్తులు కూడా మాకు ఆదుకున్నారు. మాకు ఆదుకున్న వాళ్ళంతే ఎవరు లేరు. మా బాధ అందరూ కూడా తెలుసు. ఈరోజు cinima రూపంలో తీయపోయినా పర్వాలేదు, మా రచించిన పేరు చెప్పలేను మా బాధ.